ఆహా ఏమి రుచి అనరామై మరచి రోజు తిన్నావని మోజే తీరనిది అన్నట్టు ఈరోజు పరవాన్నం కూడా అంత కమ్మగా ఉంది. ఫస్ట్ నేను కందిపప్పుని కుక్కర్ గిన్నెలో ఒక అర గ్లాసు వేసుకొని ఇలా త్రీ విజిల్స్ వచ్చేలాగా పెట్టుకున్నానండి. ఇప్పుడు వేరే గిన్నెలో అర కేజీ బెల్లం చితక్కొట్టుకొని ఆ గిన్నెలో వేసుకొని సన్న మంట మీదే కరగపెట్టండి. ఇక ఒక గిన్నె తీసుకొని రెండు పాల ప్యాకెట్లు అంటే లీటర్ పాలు, రెండు పాల ప్యాకెట్లు కట్ చేసి ఆ గిన్నెలో వేసుకొని ఇప్పుడు రెండు పాల ప్యాకెట్లకి మనం ముప్పావు గ్లాసు వాటర్ వేసుకొని ఇక సన్నమంట మీదే మనం మరగనివ్వండి. పాలు పొంగిన తర్వాత ఆచారం ప్రకారం మనం బియ్యం వేసుకోవాలి. అర్థమైంది కదా? బియ్యం ఎంత వేస్తారు? లీటర్ పాలకి మనకు చిక్కగా ఉండాలంటే గ్లాసున్నర బియ్యం వేయాలి, అంతే. అంతకుమించి ఎక్కువ కూడా వద్దు. ఇలా గ్లాసున్నర బియ్యం వేసి ఇక మనం స్లోగా తిప్పుకుంటూ ఉంటే అన్నం మెత్తపడిద్ది. ఇప్పుడు ఒక నాలుగు యాలకులు దంచుకొని దాంట్లో వేసుకోండి. కంప్లీట్గా అన్నం మెత్తబడిన తర్వాతే మనం బెల్లం జోలికి వెళ్ళాలండి. అర్థమైంది కదా? బెల్లం ఇలా కరిగిన తర్వాత వడబోసుకోండి. ఏమైనా డస్ట్ ఏమైనా ఉంటే అక్కడే అయిపోతాయి వడబోసేటప్పుడు. మనం ఇప్పుడు అన్నం మెత్తబడిన తర్వాతే ఈ బెల్లం పాకం వేయాలండి, లేదంటే అడుగంటిపోయి బియ్యం కూడా బియ్యం లాగానే ఉంటాయి. అర్థమైంది కదా? మీకు వివరంగా చెప్తున్నాను, సోదనుకోకండి. ఇలా బాగా తిప్పుకోండి. ఇక బెల్లం వేసిన కాడి నుంచి పక్కనే ఉండాలండి, ఎందుకంటే అడుగంటుతూ ఉండిద్ది మనకి. ఇలా దగ్గర పడిన తర్వాత చూసారా ఎంత గట్టిగా వచ్చిందో. చాలామంది ఇక ఇంతటితో పరమాన్నం అనేది ఇలా తినేస్తారండి. ఇంకొంచెం టేస్ట్ కావాలి కదా మనం పాతకాల పద్ధతిలో. ఇప్పుడు మనం కందిపప్పుని ఉడకపెట్టుకోమన్నాను కదా, ఇలా మెత్తగా అయిన తర్వాత మీరు స్టవ్ ఆఫ్ చేసి ఇక ఒక్కసారి పప్పు గుర్తు మెత్తగా రుబ్బుకోండి. ఇలా రుబ్బుకున్న తర్వాత టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. ఇలా వేసుకొని ఇప్పుడు మనం ఆల్రెడీ పరమాన్నం రెడీగా ఉంది కదా, చూసారా ఎంత గట్టిగా ఉందో. ఇప్పుడు మనం సర్వింగ్ ప్లేట్లో వేసుకోండి. ఇలా చూస్తుంటే నాకు నోరు ఊరుతుందండి, మీకు ఎలా ఉందో నాకు తెలియదు. ఇప్పుడు దానిపైన ఒక రెండు టేబుల్ స్పూను కందిపప్పు, వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసి మొత్తానికి కలిపేయండి. ఇలా తింటానంటే తినేయండి, లేదు మన దగ్గర జీడిపప్పులు కానీ బాదం పప్పులు కానీ పిస్తాలు లేదంటే కిస్మిస్లు ఏ ఉంటాయి ఇక దానిపైన వేసుకోండి. ఇక ఇంతేనండి, మన ఓపిక తగ్గట్టే మనం వేసుకుంటాం. ఏమీ లేకపోయినా కూడా బ్రహ్మాండంగా ఉండిద్ది. అర్థమైంది కదా? ఏదో యూట్యూబ్ కోసం కొంచెం డెకరేషన్ కోసం అలా వేసుకుంటున్నాం, అంతేనండి. And thanks for watching. నా ఛానల్ మీకు నచ్చినట్టయితేనే ప్లీజ్ అండి ఒక లైకు, షేరు, సబ్స్క్రైబ్.
ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉంటారండి. చిన్న ఛానల్ కూడా కొంచెం ఎంకరేజ్మెంట్ ఉంటేనే మాలాంటి వాళ్ళు కూడా బయటకు వస్తారండి. Thanks for watching. Keep smiling. Bye bye.